Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు మనం అంబరీషోపాఖ్యానం, అంబరీషుని యొక్క వృత్తాంతం తెలుసుకుందాం. ఈరోజు 7వ రోజు. అంబరీషుడు సామాన్యుడు కాదు, మాన్యులలో మాన్యుడు, సద్గుణాలను రూపుదాల్చినటువంటి మూర్తి, తన భుజశక్తితో 7 ద్వీపాల భూభారాన్ని వహించినటువంటి వాడు. ఆనువంశికంగా అంతులేని సంపద సంప్రాప్తించింది. అది అనంతమైన వైభవాన్ని మూటగట్టి ఇచ్చింది. అయితే దానిని దుర్వినియోగం చేయకుండా వైష్ణవార్చనలకు వినియోగించాడు. ఇలా ఎంత చెప్పినా ఎంత చేసినా ఆయన సేవకి ఆయన పనికి మనకి తీరుబాటు లేకుండా చదువుకోవచ్చుట. విసుగు విరామం అనేది లేదట. ఎప్పుడు కూడా భగవంతుని యందు ఆరాధనాపూర్వకంగానే ఉండేవాడట. ఎంతో ఉత్సాహంతో అందరికీ సేవ చేసేటువంటి వాడు అంబరీషుడు. మనస్సుని శ్రీహరి పాదాల యందే ఉంచేవాడు. ఎప్పుడు కూడా తన యొక్క చిత్తాన్ని స్వామికి అర్పించేవాడట. ఇక అతను ఏ పని చేసినా సరే ఇది కృష్ణార్పణ వస్తు, శ్రీహరికి అర్పణమే, ఆ మహావిష్ణువే మొత్తము సర్వాంతర్యామి అని చెప్పి ఎప్పుడూ కూడా అంబరీషుడు దైవ సన్నిధిలోనే గడిపేవాడట. అంత మాత్రమే కాదు, ఆ ప్రభువు ఇంకా ఏం చేసేవాడు అంటే అత్యంత వైభవంతో పాపాలకు దూరంగా ఉంటూ యజ్ఞమూర్తి అయిన శ్రీ మహావిష్ణువుని గురించే ఎప్పుడూ తలుచుకుంటూ ఉండేవాడట. ఏ పని చేసినా ముందు హరిని తలిచి ఆ తర్వాతనే పని అయిపోయిన తర్వాత కూడా హరి అనే పదాన్నే వాడేవాడట, ఆ నామాన్నే ఉచ్చరించేవాడట. అలా పుణ్యమూర్తి సర్వాన్ని సర్వాంతర్యామి అయినటువంటి భగవంతునికే అర్పించేవాడట. అలా కొంతకాలం గడవగా ఆ ప్రభువు సంసారంపై మోహాన్ని వదులుకుని దేనిని పట్టించుకోక నిర్మలమైనటువంటి మనస్సుతో భగవంతునిపై దృష్టిని నిలిపి చక్కగా ఏకాంతంగా ఉండేవాడట. అది అందరి వల్ల సాధ్యమవుతుందా అండి? ఎప్పుడు చూసినా మనకి ఒక్క సెకండ్ ఆగండిరా అంటే కూడా మన ఈ మనసు ఆగదు. ఇక్కడ మనం మాట్లాడుతూనే ఉంటాం, అక్కడ ఏం జరుగుతుందో అని మనకి దాని మీదనే అలా తిరుగుతూ ఉంటుందట. ఇక తన నీడను ఎలా అనుసరిస్తూ ఉంటుందో అలాగే ఎప్పుడు శ్రీహరిని అనుసరిస్తూ ఉండేవాడట అంబరీషుడు. అయితే ఎప్పుడూ వ్రతాలను చేసుకుంటూ ఉండేవాడట. ఇక కార్తీక మాసంలో 3 రాత్రులు ఉపవాసం చేసి కాళింది నదిలో స్నానమాడి మధువనంలో మహాభిషేకం కావించి చక్కగా శ్రీహరికి అభిషేకం చేసి మనోహరములైనటువంటి వివిధ గంధములను అక్షతలను సమర్పించి సుగంధ పుష్పాలతోటి పూజించాడట.
ఆ తర్వాత ఏకాదశి వ్రతం అయిపోయాక అతను చేయవలసింది ఏమిటి అంటే ద్వాదశి వ్రతం. అదే ముఖ్యమైనటువంటిది. మార్గశిర మాసం శుక్లపక్షం దశమి నాడు సర్వశుచి అయి సంకల్పించి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేశాడు. సర్వోపచారాలను శ్రీహరితో పూజించి మౌనంగా ఉంటూ మనస్సును ఇంద్రియార్థాల వైపుకు మళ్ళనీయక జపయజ్ఞం చెయ్యాలి. ఆయన చెప్తున్నాడు అసలు ద్వాదశి వ్రతం అంటే ఏమిటి అని. చాలామంది అనుకుంటారండి ఏకాదశి ద్వాదశి అనగానే అండి మేము ఏకాదశి అండి, వాడు ఉపవాసం అండి అంటారు. ఓహో అలాగా అంటాం. అంటే ఏమిటి వాళ్ళ అర్థం? ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడమే వాళ్ళ ఉద్దేశంలో ఉపవాసం. అన్నం తినకుండా చక్కగా ఫ్రూట్ బౌల్ ఇంత పెద్దదండి, చిన్నది ఇంత ఉండదు బౌలు, ఇంత పెద్దది, ఇంత పెద్ద ఫ్రూట్ బౌలు పండ్లు పడ్డ వాళ్ళకి, లేకపోతే ఓ డజన్ ఇడ్లీలు, ఆహా ఇది కూడా కాదు అంటే చక్కగా అన్నాన్ని, ఇంకా కొత్త బాట ఏమిటి అంటే అన్నాన్ని భిన్నం చేసుకుని తినచ్చు అని చక్కగా అన్నం రవ్వలాగా చేసేసి దాంతో ఉప్మా చేసి దానికి అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, సాంబారు, కూరలు, ఇక అన్నీ సర్వం అన్నీ వేసుకుని తిని ఏకాదశి ఉపవాసం అయిపోతుంది. ఇక తెల్లవారి పొద్దున్న ద్వాదశి రావడమే ఆలస్యం. ద్వాదశి ద్వాదశి ద్వాదశి, ఇక ఎంతసేపు అండి ఆ ద్వాదశి కోసమే వెయిటింగ్ అనమాట. తెల్లారి ఆరవడం ఆలస్యం, ఇక ద్వాదశి కోసం కూర్చొని తినడం. ఇది కాదండి ఆయన చెప్పింది. ఏకాదశి వ్రతమైనా ద్వాదశి వ్రతం చాలా గొప్పది. ద్వాదశి వ్రతంలో చేయవలసినటువంటి విధి విధానాలు చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే ఏకాదశి రోజు మనం ఎలా ఉండాలి అని అంటే 15 రోజులకు ఒకసారి వచ్చేటువంటి ఏకాదశి రోజు స్వామికి దగ్గరగా ఉండండి. ఉపవాసం చేయడం అంటే ఉపవసించడం, దగ్గరగా ఉండడం ఒకటైతే, మన ఆహారాన్ని ఆ రోజు ప్రతిరోజు భోజనం చేసి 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 ఉంటే లోపల మిషన్ బాగా తిరిగిపోతూ ఉంటుంది. కొంచెం మనం వాటికి ఇప్పుడు ఈ యోగాలో కానీ, ఆయుర్వేద శాస్త్రంలో కానీ, న్యాచురోపతి క్లినిక్స్లో కానీ, ఇక మరే చోటైనా కూడా మనం మొత్తం పొట్టని శుభ్రం చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, 15 రోజులకు ఒకసారి మనం పొట్టని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే మళ్ళా మళ్ళీ 16వ రోజు నుంచి శుభ్రంగా భోంచేయొచ్చు అని అర్థం అంతే. అండి మిషన్లు ఏమవుతాయి, దానికి కూడా గ్రీజ్ వెయ్యము, దానికి కూడా ఓవర్ ఆయిలింగ్ చెయ్యము. అదే మనకి ఈ ఏకాదశి వ్రతం చెప్పింది. అలా చెప్తే కానీ మనకు అర్థం కాదుగా. ఈయన ఏకాదశి వ్రతం అయిపోయాక ద్వాదశి వ్రతం గురించి చెప్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నారు, హోమాలు చేయడం, ద్వాదశి రోజు విష్ణు పూజ చేసుకోవాలి.
తప్పనిసరిగా తెల్లవారి లేవంగానే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి, అసలు చాలామంది ఏకాదశి అంతా జాగరణ కూడా చేస్తారండి. జాగరణ చేయలేనటువంటి వాళ్ళైతే సరే పడుకున్నా కూడా సూర్యోదయానికంటే ముందు నిద్ర లేవాలి. లేదు జాగరణ చేసిన వాళ్ళైతే నాలుగో జాము రాగానే ఆ జాము అప్పుడు స్నానం చేయడం, ఇక విష్ణువు పూజ చేయడం, తర్వాత దాన ధర్మాలను చేయడం, శుక్ల ద్వాదశి, కృష్ణ ద్వాదశి, కామద్వాదశి, తిలద్వాదశి అని పెక్కు విధానాలైనటువంటి ద్వాదశులు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా భగవంతుణ్ణి ఆరాధన చేయడమే. ఆ తర్వాత అయిన తర్వాత పారణ చేయడం అనేదే ఈ ద్వాదశికి ఉండేటువంటి ముఖ్యమైన విషయము. ఇలాగా ఎంతోమంది బ్రాహ్మణులకు అత్యంత భక్తితో కడుపార భోజనాన్ని షడ్రసోపేతంగా పెట్టడం, దాన ధర్మాలను చేయడం, ఉపవాస విరమణ చేయంగానే ఆ ప్రయత్నంలో భగవంతునితో సమానంగా బ్రాహ్మణులను కూడా అర్చించడం, ఇలాంటివన్నీ కూడా అంబరీషుడు చేస్తూ ఉండేవాడు. వేదాలను గురించి చక్కగా ఉపన్యసించగలిగినటువంటి వాడు, తపప్రభావము చేత ప్రకాశించగలిగినటువంటి వాడు, సూర్య తేజస్సుతోటి వెలిగిపోయేటువంటి వాడు అంబరీషుడు. ఎప్పుడైనా ఎవరైనా సరే ఆయనకి ద్వాదశి రోజు కనుక లేదు విడి రోజుల్లో అయినా ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టిన తర్వాతనే అతను భోజనాన్ని స్వీకరించడం అనేది అతని వ్రతంలో ముఖ్యమైనటువంటి భాగము. ఓ మహానుభావులారా, ఇక దూర్వాస మహాముని వారి వద్దకి వచ్చారట. ఆ రోజు స్నానార్థమై కాళింది నదికి వెళ్ళి ఎంతకీ రాలేదుట. ఆ రోజు ద్వాదశి తిథి అయింది. ఏకాదశి అంతా ఆయన ఉపవాసంతో ఉన్నారు. ద్వాదశి రోజు తెల్లవారి సూర్యోదయానికంటే ముందే ఆయన ఏమని చెప్తున్నారు, కాళింది నదికి వెళ్ళడం, ఆయన రావడం, ఇదంతా సమయం ఎంతసేపు అవుతున్నదో అర్థం కావటం లేదు. అంబరీషుడికి మాత్రం ఏమీ తోచటం లేదు. వచ్చిన ఆయన వచ్చినట్టు ఇంట్లో స్నానం చేయడము, లేదంటే ముందరగానే వెళ్ళి స్నానం చేసి ఈయన సమయానికి వచ్చి ఉంటే బాగుండేది. అలా కాకుండా ఆయన ఏం చేశాడు, ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చినటువంటి ఆ మహానుభావుడు ఏం చేశాడు, కాళింది నదికి వెళ్ళి ఎంతసేపటికి రాలేదు. కానీ ఉపవాస దీక్ష తిథి లోపలే ముగించాలి. మన ఇష్టం వచ్చినప్పుడు తినేది కాదండి. ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి ఏదైతే ఉంటుందో ద్వాదశి వెళ్ళిపోయి త్రయోదశి రోజు చేయరాదు. ద్వాదశి తిథి ఉండే లోపలే పొద్దున్నే చెయ్యాలట. అంబరీషుడికి ఏమీ తోచటం లేక దూర్వాస మహర్షి రావాలి, వస్తే కానీ నేను పారణ చేయలేను. ఎందుకంటే ప్రతిరోజు ఒక బ్రాహ్మడికి ఆవపోసన వేసుకునేటువంటి విధానం ఉంది కదా ఆయనకి. మరి ఆ రోజు ఆయన వచ్చాడు అనుకోకుండా, ఆయన వస్తే ఆయనకి ఆవపోసన వేసి తర్వాత తను కూడా ఒక్క చుక్క నీళ్లు తాగినా ఒక తులసి దళం వేసుకున్నా కూడా అది పారణ చేసినట్టే లెక్క.
దానికోసం ఆయన దూర్వాస మహాముని కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడేమో తిథి వెళ్ళిపోతోంది, ఎట్లా చెయ్యాలో అర్థం కావట్లేదు. పారణ ముందే చేసేస్తే బ్రాహ్మణ్ణి అవమానించినట్టు అవుతుంది, లేదు నేను పారణ చేయకుండా ఉంటే నాకు ఈ యొక్క వ్రత దోషం వస్తుంది, ఏం చెయ్యాలి అని పండితులందరినీ పిలిపించాడట ఈ ఆలోచనతోటి. ఇక రేపటి భాగంలో అంబరీషుడు ఏం చేస్తాడో మనం తెలుసుకుందాం. నమస్కారం.